మన మహనీయుడు, ఒక దళిత సంఘంలో పేరుగాంచి ఒక రాజకీయవేత్తగా, ఒక సంఘ సంస్కర్తగా, ఒక మంచి పదవిలో, అంటే దాదాపు ఒక 50 సంవత్సరాల సుదీర్ఘ కాలంలో 30 సంవత్సరాల రాజకీయ చరిత్రను సృష్టించినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క జయంతిని మనము పురస్కరించుకొని మనమందరం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. అందరికీ కూడా జగజీవన్ రామ్ గారి యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన ఒక దళితుడైనా కూడా ఎంతో మన భారతదేశం కోసము ఎంతో పాటుపడ్డారు. ఒక దళితులకు కావాల్సినటువంటి ఏదైతే సౌకర్యాలు, వాళ్ళకు రావాల్సిన హక్కులు అవన్నీ కూడా దాదాపు అంబేద్కర్తో సమానంగా ఆయన కూడా పోరాడడం జరిగింది. ఆయనను బాపూజీ అని కూడా పిలుస్తారు. అందులో ఈయన మన జగజీవన్ రామ్ గారు రాజకీయ చరిత్రలో 30 సంవత్సరాలలో తిరుగులేని రాజకీయవేత్తగా, ఒక మచ్చలేని రాజకీయ నాయకుడుగా ఆయన పేరుగాంచడం జరిగింది. నిజంగా చెప్పాలి అని అంటే ఆయన ఒక రాజకీయ చరిత్రలో ఇప్పటిదాకా కూడా ఎవరు కూడా ఓటమి ఎరగని నాయకుడు ఆయన. రాజకీయ చరిత్రలో ఆయన 30 సంవత్సరాలు తన సేవలను భారతదేశానికి అందించడం జరిగింది. నిజంగా చెప్పాలి అంటే ఆయన ఒక ప్రధానమంత్రి కావాల్సిన ఆయన మన దళితుడు, ఒక దళితుడు ప్రధానమంత్రి కావడము మన గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేక ఆయనను ఒక ప్రధానమంత్రిని కూడా చేయడానికి నిరాకరించారు. లేకపోతే ఆయన అసలు నిజంగా చెప్పాలంటే ఆయన చేసినటువంటి కృషి కానీ, ఆయన చేసినటువంటి మహోన్నతమైన కార్యాలు కానీ చేసినందుకు ఆయన ప్రధానమంత్రి యొక్క పోస్ట్ ఇవ్వాలి. కానీ ఒక పార్టీ యొక్క కుతంత్రం కోసము ఆయనకు ఇవ్వకుండా చేయడం జరిగింది. ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని రానున్న కాలంలో మనము అందరం కూడా భారతీయ జనతా పార్టీని ఏదైతే మనకు గతంలో మన హిందువులను కానీ మన భారతదేశాన్ని ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ అంటే కాల రాసుకుంటూ వచ్చిందో ఇవన్నీ మనము ఇప్పుడు మనం అందరికీ దృష్టిలో ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రానున్న కాలంలో మనమందరం కూడా భారతీయ జనతా పార్టీ యొక్క అడుగుజాడలలో నడుచుకుంటూ మనం మన హిందువుల కోసం భారతదేశాన్ని ముందుకు తీసుకురావాలి అని చెప్పేసి సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా ఏదైతే ఆశయాలు బాబు జగజీవన్ రాము గారు కోరుకున్నారో అవన్నీ కూడా మనము అమల్లో పెట్టాలి, అమలు చేయాలి అని చెప్పేసి సందర్భంగా నేటి యువతరాన్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన అధ్యక్షుడు సూరజ్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్.
సాధిద్దాం బాబు జగ్జీవన్ ఆశయాలను.